సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ ఓడిపోయిన మానవుడు. రచన రావులపాటి సీతారాంరావు. కంగు కంగుమని సుమిత్ర బాధగా దగ్గింది. ఆ దగ్గు 2 నిమిషాల సేపు అలాగే ఉంది. ఎడతెరిపి లేని తుఫాన్లా, పిచ్చివాడి నవ్వులా, మృత్యుదేవత వికటాట్టహాసంలా ధ్వనించింది సుందరానికి ఆ దగ్గు. సుమిత్రా! సుందరానికి గొంతు వణికింది. లోతుకుపోయిన ఆమె కళ్ళు అతను కూర్చున్న వైపు తిరిగి నిర్జీవంగా చూశాయి. నువ్వు బ్రతుకుతావు సుమిత్ర, నాకు ఆశ ఉంది. కండ్లలో నుంచి 2 కన్నీటి బొట్లు రాలి ఆమె పాలిపోయిన ముఖం మీద పడ్డాయి. సుందరం ఆమెను గూర్చి మనసులో అనుకున్నప్పుడు టప్మని రాలిన భర్త కన్నీటి చుక్కలు ఆమెలో కొంచెం చలనాన్ని కలిగించాయి. పేలవంగా నవ్వింది ఆమె. సుందరం ఆమె పాలిపోయిన చెక్కిళ్లను నిమురుతూ నాకా ఆశ ఉంది మనసులో అనుకున్నట్టుగా గొనుక్కున్నాడు. బయట భయంకరమైన చీకటి. చీకటిలో అతని హృదయంలో పేరుకుపోయిన నిరాశ. భగవంతుణ్ణి మనసులో ధ్యానం చేసుకున్నాడు. హే భగవాన్, ఈమె ప్రాణాన్ని ఇచ్చేసేయ్, కావాలంటే నాది తీసుకో అని కూడా అనుకున్నాడు. భగవంతుడు విన్నాడో లేదో గాని పెద్దగా గాలి వచ్చి కిటికీ రెక్కలు టపటపా కొట్టుకున్నాయి. టంగ్ టంగ్ మని గోడ గడియారం గంటలు కొట్టింది. లెక్క పెట్టాడు. 10. డాక్టర్ రావాల్సిన సమయం. ప్రతిరోజు వేల మించకుండా వచ్చే డాక్టరు ఈరోజు రాకుండా మానడు. పొడిచి పొడిచి ఉన్న ఆమె శరీరంలోకి మళ్లీ మందులను ఇంజెక్షన్ ద్వారా గుప్పించక మానడు. కాని ఎన్నాళ్ళిలా? అతని గుండెల్లో 1000 మనువుల బరువు. సుమిత్ర అతనికి తప్పించుకోరాని బరువు. ఆ బరువును ఆనందంగా మోద్దామనుకున్నాడు. హృదయం నిండా ఆనందాన్ని నింపుకుని అప్పుడు ఆ రోజును ఆహ్వానించాడు. జీవితమంతా వడ్డించిన విస్తరిలా కనపడింది. ఎవరో కవి అన్నట్టు వడ్డించిన విస్తరి కాదు కదా, పరిస్థితులనే కుక్కలు చింపిన విస్తరయింది. బ్రతుకు మీద మోహం కలగకముందే విరక్తి జనించింది. ఇంక ఈ సముద్రాన్ని ఈదలేడు. పూర్తిగా ఎదురు దెబ్బలు తిన్న తను ఈ కష్టాల కెరటాల దాటికి తట్టుకోలేడు. నా బ్రతుకు ఇలా కావటానికి వీల్లేదు, వీల్లేదు. అతను జుట్టులోకి 2 చేతులను పోనిచ్చి దుఃఖంతో నిండిన కసితో అనుకున్నాడు.
ఆ మాట ఈ 2 నెలల నుంచి చాలాసార్లు అనుకున్నాడు. సుమిత్రా జాలిగా పిలిచాడు. ఇదిగో మందు. ఔన్సు గ్లాసులో మందు పోసి ఆమెను పదిలంగా తన హృదయానికి ఆంచుకొని మందు తాగించాడు. డాక్టర్ రాలేదా? నూతిలో నుంచి వచ్చిన శబ్దం కీచుగా ఆమె మాట. లేదు, వస్తాడులే, నువ్వు హాయిగా పడుకో. హాయి ఏదో చెప్పబోయి దగ్గుతెర అడ్డం వచ్చి మాట రాక చేతిని గాలిలోకి ఊపింది. నీకు మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను? నా మాట వినిపించుకోవుగా. నీకు మొదట్నుంచి అదొక రోగం. అతనికి కోపం అనుకోకుండా వచ్చి గబగబా అనేశాడు. ఆ మాటలలో విసుగు, అలసట, అసహాయత అన్నీ ధ్వనించాయి. అతని మాటలకు ఎండిపోయిన ఆమె నేత్రాలలోకి నీరు ఉబికింది. మెల్లగా కన్నీళ్లు దిండును తడపనారంభించాయి. బత్తాయి పండును ఒలిచి ఆమె చేతిలో పెట్టిన అతను ఆమె ఏడుపును చూశాడు. సుమీ, ఏడుస్తున్నావా? జాలిగా అడిగాడు. తన క్షణికోద్రేకానికి తననే మనసులో తిట్టుకుంటూ అంది ఆమె. బత్తాయి తునలు ఆమె నోటికి అందించి మెల్లగా చేతిని నిమురుతూ, నేను ఒట్టి తొందర మనిషిని, నీకు తెలుసుగా. నీవు ఏడ్చి నన్నేడిపించబోకు, నాకు ఇక ఏడవడానికి కూడా ఓపిక లేదు అన్నాడు. అంత వ్యాధిలోనూ ఆమె కండ్లల్లో ఆ మాటతో దీపాలు వెలిగాయి. నా మీద మీకెంత ప్రేమ అన్నట్లు బలహీనంగా అతని చేతిని నొక్కింది. ఇప్పుడు ఆ చేతి స్పర్శలో ఇంతకు ముందు అతను అనుభవించిన ఆ సుఖం లేదు, ఆ అనుభూతి లేదు. నాన్నా! పక్క గదిలో నుంచి నిద్రలో పిలిచినట్టుగా కుర్రాడి అరుపు. నిద్ర పట్టించుకోటానికి ప్రయత్నం చేస్తున్న భార్య మూలుగు. రాత్రికి కాపలా కాస్తున్న అతను లేచాడు. సుమీ, బాబు లేచాడు, అక్కడికి వెళ్ళనా? ఆమె దిండును సర్దుతూ చెవిలో నోరించి అడిగాడు. వెళ్ళమన్నట్టుగా ఆమె సైగ. పక్క గదిలోకి వెళ్లి మంచం పట్టె మీద కూర్చుని నిద్రలో కలవరిస్తున్న బాబు జుట్టును నిమురుతూ, ఏమిటి బాబూ అన్నాడు. బాబు నిద్రపోతున్నట్లుంది. జవాబివ్వలేదు. కొన్నేండ్ల నుంచి నిద్రలేనట్టుగా అతని కండ్లు మండుతున్నాయి. బరువుగా కనురెప్పలు మూతలు పడుతున్నాయి. బాబును పక్కకు జరిపి ముడుచుకుని పడుకుందామనుకున్నాడు. మత్తు, ప్రపంచంలో ఉన్న మత్తు అంతా తనను ఆవరించినట్లు అనిపించింది. కాని నిద్రపోతే ఎలాగా? సుమిత్రకు 10:30కు మళ్లీ మందివ్వాలి. 11 గంటలకు క్యాప్సిల్స్ ఇవ్వాలి. అటు తర్వాత 1 గంటకు పండ్ల రసం. యాంత్రికంగా జీవితం నడుస్తున్నది. యంత్రమైనా అతిగా పనిచేసినట్లనిపిస్తే మరి పనిచేయనంటుందేమో.
కాని జీవితం శాశ్వతంగా మూలన పడేంత వరకు యాంత్రికంగా నడవక తప్పదు. వస్తున్న నిద్రను ఆపుకోటానికి సుందరం ముఖాన్ని చల్లటి నీళ్లతో కడుక్కొని ఫ్లాస్కులో ఉంచుకున్న కాఫీ తాగాడు. గడియారం వైపు చూసుకున్నాడు. 10:05. డాక్టరుకు ఇవాళ ఎందుకనో ఆలస్యమై ఉంటుంది. అందుకనే టంచనుగా వచ్చే డాక్టరు రాలేదు. నిద్రను దూరం చేయటానికి సిగరెట్టును ముట్టించాడు. సిగరెట్టు పొగల దట్టంగా ఆలోచనలు. ఆలోచనల్లాగానే సిగరెట్టు పొగ ఉంగరాలు తిరిగి కిటికీలో నుంచి బయటకు మాయమవుతున్నది. వెనకటి సంఘటనలు పొగలాగా ఉంగరాలు తిరగసాగాయి. గతం ముందుకు వచ్చింది. నడుస్తున్న కాలచక్రం వెనక్కి తిరిగింది. సుమీ, నీవెంత బాగున్నావో తెలుసా? ఇదిగో బాబు, మీరిలా పొగట్టం మొదలు పెడితే నేను పారిపోతాను. పారిపోయినా సరే నిన్ను నా ప్రేమ పాశాలు వేసి వెనక్కి లాక్కురాను. గలగలమని ఆమె నవ్వు, గుండెలో గంటలు మోగినట్లు, హృదయంలో పన్నీరు చల్లినట్లు. సుమీ, తన్మయత్వంతో అతను. మత్తుగా ఆమె. నిన్ను గుండెల్లో దాచుకుంటాను, హృదయంలో పొదువుకుంటాను. ఇంతేనా? ఇంతే కాదు, నిన్ను పెండ్లి చేసుకుని ఎల్లప్పుడూ నాదానిగా చేసుకుంటాను. మీ నాన్న ఒప్పుకోరని నా భయం. బాధగా ధ్వనించిన ఆమె కంఠం. ఇదిగో అమ్మాయి, పెద్దవాళ్లు మన పేర్ల కాంబినేషన్ చూసైనా సరే మనకు పెళ్లి చేయక తప్పదు. సుమిత్ర, సుందరం. ఆ సంఘటన చల్లని పిల్ల తెమ్మెర, కమ్మని కల. ఏమండీ? సుమిత్ర మూలిగింది. సుఖం అనేది చాలా కొద్దిసేపు మాత్రమే అనుభవించటానికి వీలుగా ఉండడం వల్ల కాబోలు దాన్ని సుఖం అన్నారు. భూతకాలంలోకి రెక్కలు కట్టుకుని ఎగిరిన అతను వర్తమానంలోకి ఆ పిలుపుతో వచ్చాడు. భవిష్యత్తు భయంకరంగా వెక్కిరిస్తుంటే. ఏమిటి? అన్నాడు విసుగు ధ్వనించకుండా, సాధ్యమైనంత వరకు కంఠాన్ని అదుపులో పెట్టుకుంటూ. ఇలా దగ్గరికి రండి, నిస్సత్తువుగా ఆమె అన్నది. మెల్లగా లేచి ఆమె దగ్గరికి వెళ్లి పక్కనే కూర్చున్నాడు. ఇవాళ్ల కొంచెం దగ్గు తక్కింది కదూ? ఆశగా అడిగింది. అన్నాడు నిర్జీవంగా సుందరం. పాపిష్టిదాన్ని, మిమ్మల్ని కష్టపెడుతున్నాను. ఈ 2 నెలల్లో ఎంత చిక్కిపోయారు.
బక్కచిక్కిన తన చేతిని అతని వీపు మీద వేసి నిమురుతూ అంది, సుమీ, నువ్వు మాట్లాడబోకు. డాక్టరు మాట్లాడితే నీ శరీరానికి అలసట కలుగుతుందని చెప్పలే? 2 రోజుల నుంచి కొంచెం బాగుంది. ఒంట్లో దగ్గు అది అతిగా రావడం లేదు. అబ్బబ్బా, నీవు చెప్తే వినవు, నాకు అనవసరంగా కోపం తెప్పిస్తావు అతిగా వాగి. ఆమె తనను అదుపులో ఉంచుకోవడానికి కాబోలు ఓర్పుగా కండ్లు మూసుకుంది. తనను ఈ విధంగా కట్టడిలో పెడుతున్నందుకు నిరసనగా అతని వీపు మీద వేసిన చెయ్యి తీసివేసింది. అర్థం చేసుకున్నాడు. సుమీ అని పిలిచాడు. ఆమె పలకలేదు. మీదకు వంగి, నీవు మాట్లాడితే నాకు సంతోషం కాదా చెప్పు? ఇదివరకటిలా నీవు సంతోషంగా కళకళలాడుతూ తిరిగేందుకే నా ఈ శ్రమంతా. నీ చక్కని నవ్వుతో కొన్నేళ్ల నుంచి శోకంతో నిండిన ఈ ఇంటిని మళ్లీ పువ్వులమయం చేస్తావనేగా నా ఆశ. కొద్ది రోజులు ఓపిక పడితే చాలు, ఇదివరకటిలా హాయిగా గడపొచ్చు అన్నాడు. గడిచిపోయిన కొద్ది సుఖాన్ని జ్ఞప్తికి తెచ్చి ఆమెకు ఊరట కల్పించాలని అతని సంకల్పం. అనుభవించిన ఆ కొద్ది సుఖము ఇప్పుడు అందని పండు, మళ్లీ రాదేమోనని భయం. భవిష్యత్తే ప్రశ్నార్థపు గుర్తుతో భయంకరంగా నిల్చుంది. వర్తమానం గబగబా గడిస్తే బాగు. లోతుగా, జాడ తెలియనంత లోతుగా ఉన్న అగాధపు భవిష్యత్తులో తన జీవితం ఎలా ముడిపడి ఉన్నది తెలుసుకోవచ్చు. అతని మాటలు ఆమె చెవులకు మధురంగా వినిపించాయి కాబోలు. బతుకు మీద ఆశను పెంచుకుంటున్న ఆమెను క్రమక్రమంగా నిద్రాదేవత తనలో ఇముడ్చుకుంది. టిక్ టిక్ మని గోడ గడియారం చప్పుడు, మెల్లగా జారిపోతున్న కాలం, మళ్లీ ముసురుకుంటున్న ఆలోచనల బారు, గడిచిపోయిన జీవితం గురించి పదే పదే పర్యావలోకనం చేసుకోవడానికి అలవాటు పడ్డ అతని మెదడులో సంచలనం. క్రమంగా గతంలోకి అతను జారిపోయాడు. నువ్వు సుమిత్రను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. ఆ రోజు తను సుమిత్రను పెళ్లి చేసుకుంటానని అడిగిన రోజు నాన్న కోపంతో వణికిపోతూ ఆ మాటన్నాడు. కోపానికి పర్యాయపదం నాన్న. అంత ధైర్యం అంతకు ముందెన్నడూ నాన్న ముందు తను ప్రదర్శించలేదు. అదే మొదటిసారి, చివరిసారి కూడా. జీవితంలో నాకు పెండ్లనేది ఉంటే ఆ అమ్మాయితోనే నాన్న. తన జవాబుకు ఇంట్లో వాళ్లందరూ వణికిపోయారు. అమ్మ ఆశ్చర్యపోయింది. నాన్న బిస్కెట్ పెడతారు తెచ్చుకోరా అంటే, అమ్మో నాకు భయం, నువ్వే తెచ్చివ్వు అని చిన్నతనంలో అన్న సుందరం వీడేనా అని కండ్లు నులుముకుని మరీ చూసింది తల్లి.
ఒక్కొక్కప్పుడు అతి పిరికివాడే మరీ మొండి ధైర్యస్తునిగా మారిపోతాడన్న సంగతి పాపం అమ్మకు తెలియదు. నాన్న కోపం నీరైంది ఆ జవాబుతో. 3 పువ్వులు 6 కాయలతో సుఖంగా కొడుకు జీవితం గడిచిపోతుందనుకున్న అంచనా తప్పినందుకు కాబోలు తనను పొదివి పట్టుకొని, నాన్నా నా మాట విను బాబూ అని అన్నాడు. నాన్న తనను నాన్న అని చాలా తక్కువసార్లు పిలిచేవాడు. తను 10 ఏళ్ల కుర్రాడుగా ఉన్నప్పుడు చెరువులో ఈతలాడడానికి వెళ్లి ప్రమాదవశాత్తు సుడిగుండంలో చిక్కుకొని అదృష్టవశాత్తు బయటపడిన రోజు నాన్న తడిసి వణుకుతున్న తనను దగ్గర తీసుకుని, నాన్నా బ్రతికావు కదా, అంతే చాలు అన్నాడు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. లెక్క పెట్టడానికి వీలున్నన్ని తక్కువసార్లు ఆయన నాన్న అని పిలిచేవాడు. తన మీదున్న ప్రేమకు ప్రాణం పోసేది ఆ పిలుపు, ఆ పలుకు తనకు అమృతప్రాయంలా ఉండేది. కాని ఆ రోజు తన మనసు కరగలేదు, తన గుండె చెదరలేదు, మాట మారలేదు. కన్న కడుపు కోసం నాన్న కరగక తప్పలేదు. లోకమంతా కోడై కూస్తున్నప్పటికీ కొడుకు సుఖం కోసం తక్కువ కులపు అమ్మాయితో పెళ్లి చేయటానికి అంగీకరించాడు. సుమిత్రకు తను చేసిన బాసలు అడియాసలవ్వకుండా నిజంగా కారణభూతుడైన నాన్న ఒక విధంగా కుటుంబపు భవిష్యత్తును కూడా లెక్క చేయలేదు. తన కోసం, కేవలం తన కోసం కుటుంబాన్ని బలి ఇచ్చాడు. చెల్లెలు రాధ పెండ్లి కోసం కాలికి బలపాలు కట్టుకుని తిరిగి వేసారి బంధువుల చీత్కారాన్ని, ఈసడింపులను కడుపులో దాచుకొని నాన్న నిరాశతో వెనక్కి తిరిగి వచ్చినప్పుడు తను ఏం జవాబు చెప్పాడు? రాధకు పెండ్లి కాలేదని అమ్మ దిగులుతో కుంగి కృషించి మంచం పట్టి చివరకు తీరని కోరికను మాత్రం మిగిల్చుకొని శాశ్వతంగా ఈ లోకంతో బంధాలు తెంచివేసుకున్నప్పుడు తను గుండె బద్దలయ్యేలా ఏడవడం తప్ప ఏం చేశాడు? కోరికలు భయంకరంగా దహించేస్తుంటే అదుపులో పెట్టుకోలేక శాశ్వతంగా మచ్చను మాత్రం మిగిల్చి రాధ మలినమై జాడ తెలియకుండా వెళ్లిపోయినప్పుడు తను సిగ్గుతో తల వంచుకోవడం తప్ప ఏం చేస్తాడు? కొడుకు చేసిన సాహసం ఇన్ని అనర్థాలకు దారితీస్తుందని తెలియని నాన్న పిచ్చెక్కి దేశాల మీద పడ్డప్పుడు తను ఏరికోరి చేసుకున్న సుమిత్ర ఎదురు దెబ్బలు తింటూ కష్టాల కెరటాలను చీల్చుకుంటూ గడపబోతున్న జీవితం మీద ఆశలు పెంచుకుంటూ చేరువలో ఉన్న దరికి చేరబోతున్న సమయంలో మళ్లీ ఇంకో పెద్ద కెరటం, సుమిత్రకు క్షయ.
బయట సవ్వడి జరిగిపోయిన జీవితపు రివ్యూను మూసివేసింది. డాక్టర్ వచ్చాడు. ఇవాళ కొంచెం ఆలస్యమైంది. సుమిత్రకు నిద్రపట్టిందా? అడిగాడు డాక్టర్. సుందరం తలూపి ఆయన్ను అనుసరించాడు. సుమిత్ర ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో గది నిండిపోయింది. డాక్టర్ సవ్వడికి ఆమె లేవలేదు. సుఖంగా నిద్రపోతున్నది. నిన్నటి నుంచి ఉధృతం తగ్గింది సుందరం చెప్పాడు. డాక్టర్ ఆమెని పరీక్షించాడు. సిరంజిలోకి మందు ఎక్కించి ఇంజెక్షన్ ఇచ్చాడు. బాధతో కొద్దిగా కదిలింది. డాక్టర్ను చూసింది సుమిత్ర. ఎలాగుందమ్మా? ఆయన ఆప్యాయతతో నిండిన కంఠంతో అడిగాడు. డాక్టర్లకు ఓర్పు వెన్నతో పెట్టిన విద్య కాబోలు. కొంచెం దగ్గు తగ్గింది ఆయాసపడుతూ చెప్పింది. సుందరం చెప్పింది చాలు, ఇహ మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేశాడు. ఇద్దరూ గదిలో నుంచి బయటికి వచ్చారు. సుందరం, మీరు చాలా శ్రమ పడుతున్నారు. డాక్టర్ కంఠంలో మెచ్చుకోలు ధ్వనించింది. ఎవరికోసం? పేలవంగా నవ్వి ప్రశ్నించాడు సుందరం. ప్రమాదం 2 రోజుల నుంచి తగ్గుముఖం పట్టింది. సుమిత్ర తప్పకుండా బతుకుతుందనే నమ్మకం ఉంది. కృతజ్ఞుని డాక్టర్. రోజురోజుకి నిరాశ పెంచుకుంటున్న నాకు మీ మాటలతో ఎందుకో ధైర్యం కలుగుతుంది గొనిగినట్లుగా అన్నాడు సుందరం. Good night. Doctor వెళ్ళిపోయాడు. తలుపు గడియవేసి సుందరం లోపలికి వచ్చాడు. సుమిత్ర చప్పుడుకి పక్కకు తిరిగింది. పక్కనే కూర్చుంటూ ఎండిపోయిన ఆమె జుట్టులోకి వేళ్లు దూర్చి, పర్వాలేదు సుమి, డాక్టర్ నీకు నయమవుతుంది అన్నాడు. ఆమె పొడిదగ్గును కొంచెం అణుచుకొని అంది ఆశగా. డాక్టర్ చెప్పాడు మీరు నా కోసం. తను మాట్లాడుతుంటే సుందరం ముఖంలో ప్రస్ఫుటించిన విసుగును కనిపెట్టి ఆమె ఇహ మాట్లాడలేదు. సుందరం మెల్లగా లేచి వాలు కుర్చీలో కూర్చుని గడియారం వైపు చూశాడు. 1 గంటకు 5 నిమిషాలు తక్కువ. అలసటగా కళ్ళు మూసుకొని డాక్టర్ అన్న మాటలను తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోసాగాడు. ఎందుకనో మనసులో అకస్మాత్తుగా ఉదయించిన తృప్తిరేఖ. తన శ్రమకు ఫలితం లభిస్తే చాలు. భగవంతుడు తన పాలిట చాలా నిర్దయగా ప్రవర్తిస్తున్నాడు. కుటుంబాన్ని సైతం పణంగా ఒడ్డిన తను సుమిత్రను బ్రతికించుకోగలడనే పిచ్చి ధైర్యంతో విధికి ఎదురీదడం లేదు కదా. ఆమె తనకు కావాలి. ఆమెను తను మిగుల్చుకోవాలి. డాక్టర్ స్వాంతన వచనాలతో అతని హృదయంలో సుమిత్ర తప్పకుండా బ్రతుకుతుందనే పిచ్చి నమ్మకం. కష్టాలు కలకాలం ఉండవనే సూక్తి జ్ఞాపకానికి వచ్చి మనసులో మెదిలిన ధైర్యం, ఆశ నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతున్న మస్తిష్కం. సుమిత్రకు శరీరం నిండా దుప్పటి కప్పి పక్క మీదకు చేరి సిగరెట్టు ముట్టించాడు. అలసటతో నిండిన దగ్గు అతని గుండెల్లోంచి ఉబికి వచ్చింది.
అలసటగా తెల్లారింది ఆ రాత్రి. కుటుంబాన్ని సైతం పణంగా ఒడ్డిన తను సుమిత్రను బ్రతికించుకోగలడనే పిచ్చి ధైర్యంతో విధికి ఎదురీదడం లేదు కదా. దాదాపు ఇంకొక నెల రోజులు అలాగే తెల్లవారాయి. దిగులుగా, బరువుగా క్రమక్రమంగా విచ్చుకుంటున్న ఆశ పెద్దదిగా, మరింత పెద్దదిగా, అప్పుడప్పుడు ముందు ఏమవుతుందేమోనని మనస్సులో తొంగి చూసే భయం, ఇంజక్షన్లు, మందులు, జబ్బు, పాలిపోయిన సుమిత్ర చెక్కిళ్లలోకి కొత్త వెలుతురు, కన్నులలో వింత కాంతి. సుందరం సుమిత్ర బ్రతికింది. కంటిమీద కునుకు లేకుండా అతను పడిన శ్రమ ఫలించింది. నవ్వుల పువ్వులు ఇంటి నిండా విరజిమ్ముతూ మళ్లీ సుమిత్ర తిరగటం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆమెది పుంజుకుంటున్న అందం, కోలుకుంటున్న ఆరోగ్యం. దిగులుగా దిగులు ఆ ఇంట్లో నుంచి బయటికి పోదామా వద్దా అని ఆలోచిస్తున్న సమయం. కొత్త నెత్తురు, కొత్త ప్రపంచం. సుందరానికి చిగురించిన కొత్త ఆశ. బిల్లు చెల్లిస్తూ అన్నాడు డాక్టర్తో, కృతజ్ఞుణ్ణి డాక్టర్, సుమిత్ర బ్రతకదనుకున్నాను. ఈ పాడులోకానికి దూరంగా, నా నుంచి దూరంగా వెళ్ళిపోతుందనుకున్నాను. చీకటితో నిండిపోయిన నా జీవితానికి వెలుతురు లేదనుకున్నాను. కాని కంగు కంగున దగ్గు ఉప్పెనలా వచ్చింది. మాట పూర్తి కాకుండానే డాక్టర్ కంగారు పడ్డాడు. అతి కష్టం మీద అణుచుకుని నిస్సహాయంగా డాక్టర్ను చూశాడు. యాంత్రికంగా సుందరాన్ని పరీక్షించిన డాక్టర్ నివ్వెరపోయాడు. ఏమిటి డాక్టర్? బలహీనంగా అడిగాడు సుందరం. సారీ, మీకు క్షయ. డాక్టరు నెమ్మదిగా, సాధ్యమైనంత నెమ్మదిగా అన్నాడు.